నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అన్నట్టు పుష్ప 2 సినిమాకు వందల కోట్ల లాభాలు వచ్చినాయని సినిమాలు చెప్పే కదా. అయితే వచ్చిన ఆ లాభాలను చిన్న సినిమాలకిచ్చే రాయితీలకు జానపద కళాకారులకు పంచిపెట్టాలని కోర్టులో కేసు పెట్టిండట ఒక వకీల్ సాబు. మరి కోర్టు వాళ్ళు ఆ పిటిషన్ను ఏం చేస్తారో గానీ మన ismart వార్తలల్లో మనమైతే ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూద్దామా? సినిమా యాక్టర్ అవుతుండట సంగారెడ్డి టైగర్ జగ్గన్న, లవ్ స్టోరీలా ఇంపార్టెంట్ పాత్రే చేస్తుండట. AP TDP MP sir bumper offer, మూడో బిడ్డను కంటే 50,000 ఆవు దూడల గిఫ్ట్. కలెక్టర్ ఆఫీస్ ఎక్కిండు రైతన్న, దెబ్బకే దిగచ్చిర్రు ఆఫీసర్లంతా. నీకు కోపం వస్తే జగ్గు వగలగొడతావేమో, నాకు కోపం వస్తే నువ్వు చిన్నప్పుడు తిన్న ఉగ్గును కూడా కక్కిస్తా. దోమ కుడితే తట్టుకుంటావేమో, అదే ప్రేమ కుడితే తట్టుకోలేవు. సలేస్తే రగ్గు కప్పుకో, దూపైతే పెగ్గేసుకో. తగ్గినట్టు కనిపిస్తున్నా కదా నా ముందు పిల్లి మొగ్గలేస్తే జడివానలా విరుసుకు పడతా, పొడి మిగిలకుంటా నిన్ను బూడిద చేస్తా. ప్రేమికుల కులం చూడకు, ప్రేమకున్న బలం చూడు. ప్రేమను ద్వేషిస్తే రాత రాశినోని మీదొట్టు, ఇక కోతలే అని ఇట్లా సినిమాల డైలాగులు కూతలు పెట్టి వెండి పరదా మీద రికార్డులను వక్కలు చేసేందుకు సిద్ధమవుతున్నాడు సంగారెడ్డి టైగర్ జగ్గారెడ్డి సారు.
టాలీవుడ్ ఊపిరి పీల్చుకో, బాక్సాఫీసులు మీ బాక్సుల నట్టులను టైట్ చేసుకోరిగా, వెండి తెరలు మీ తెరలు తెర్రై చినిగిపోకుండా కాపాడుకోరి. పాలిటిక్సులనే కాదు పరద మీద కూడా రికార్డుల వరద వారించడానికి జగ్గారెడ్డి సారు సిద్ధమైండు. Jaggareddy a war of love అనే పేరుతోటి సినిమా తీసి టాకీసులకు ఇడవబోతున్నాడు. ఆ సినిమా పోస్టర్లే ఇవి. చూస్తురా ఉగ్ర రూపంలో జగ్గారెడ్డి సారు ఎట్లున్నాడో. లవ్ స్టోరీ అంటున్నారు, సారేమో ఉగ్ర నరసింహుని లెక్కున్నాడు. టైటిల్ కరెక్టేనా అని మీకు కుతకుతం అంటున్నదిలే. మీరేం బుగులు పడకురి, సారు గులాబీ పువ్వు పట్టుకొని ఫీల్ my love అని తిరిగే యూత్ పిల్లగాని క్యారెక్టర్ వేస్తలేడు. యూత్ పిల్లగాళ్ళు లవ్ చేసుకుంటే దగ్గరుండి అలా పెళ్లి చేసే పెద్ద మనిషి క్యారెక్టర్ వేస్తున్నాడట. స్పాయిలర్స్ చెప్పి సినిమా స్టోరీ అంతా ఈయనే చెప్పే అని తిట్టుకోకురి. సారే స్టోరీ ప్లాట్ లీక్ చేసిండు ఢిల్లీలా. జగ్గారెడ్డి సార్ బయట ఎట్లుంటాడో సినిమాలో కూడా అదే తీరుల క్యారెక్టర్ డిజైన్ చేసిరట. ఎవడైనా ప్రేమ కడ్డొస్తే వాళ్ళను కోమాలోకి పంపిస్తా, ప్రేమను నిలబెట్టేటందుకు ఎవడొడ్డొచ్చినా పండబెట్టి తొక్కుతా, ప్రేమికుడి ప్రాణం తీయాలంటే ముందుగా ఈ జగ్గారెడ్డిని దాటిపోవాలని యాదించుకోరి. కూతుర్ని ప్రేమించినోడు కులం తక్కువోడని కూనీ చేద్దామని చూస్తే కూడు పెట్టిన అమ్మ తోడు ఒక్కొక్కని కాటికి పంపేదాకా ఇడిచిపెట్టను అని ఇట్లా డైలాగులు చెప్పేటందుకు ఇప్పటి సందే సారు ముమ్మర కసరత్తులు చేస్తున్నాడట. ఈ ఉగాదికి సినిమా కొబ్బరికాయ కొట్టి జల్దిగానే గుమ్మడికాయ వలగొట్టి సినిమా షూటింగ్ కూడా కొడతారట. పాన్ ఇండియా లెవెల్లో సినిమాని విడుదల చేసి ఖద్దరు బట్టలేసే లీడరు మేకప్లేసి యాక్షన్ చేస్తే కలెక్షన్ల సునామీ ఎట్లుంటుందో బాక్సాఫీస్కు రుచి చూయించబోతున్నాడట. ఇక ఆడా ఉంటా ఈడా ఉంటా అన్నట్టు పాలిటిక్స్లా ఉంటా సినిమా రంగంలో ఉంటా అని అంటున్నాడు సారు. జగ్గారెడ్డి సార్ ఇట్లా ఒక్క సినిమానే కాదు ప్యాన్ వరల్డ్ సినిమాలన్నీ తీసి బాక్సాఫీస్కు భయం పుట్టియాలని కోరుకుందాం. All the best sir.
ఎన్కట్ సంధి సినిమాలకు రాజకీయాలకు నడుమ విడదీయ రాకుండా నడుస్తున్న సంబంధం లేటెస్ట్గా మన రెండు రాష్ట్రాల ఎమ్మెల్సీ ఎన్నికలల్లో కూడా కంటిన్యూ అయిందో వల్ల. అటు ఏపీలా ఇటు తెలంగాణలా సినిమాలతోటి అనుబంధం ఉన్న ఇద్దరు సీనియర్ మోస్ట్ యాక్టర్లను సెలెక్ట్ చేసిర్రు. ఇంతకు వాళ్ళ లెవెల్లో చూసిరా పోర్రి.
రైట్, రెండు రాష్ట్రాలలో ఎమ్మెల్సీ పోస్టులకు సెలక్షన్లు ఓడిచి నామినేషన్ల పర్వం కూడా పూర్తయింది కదా. ఏ పార్టీ కోటాల ఎవరెవరు ఎంపికయ్యారన్న సంగతి అయితే కన్ఫర్మ్ అయినట్టే. అయితే మీరు కనిపెట్టిరో లేదో, అటు ఏపీలా ఇటు తెలంగాణలో ఎంపికైన ఎమ్మెల్సీ క్యాండిడేట్లల్లా ఈ ఇద్దరు సీనియర్ మోస్ట్ క్యాండిడేట్లు ఉన్నారు. ఏపీల నాగబాబు సారు, తెలంగాణలో విజయశాంతి మేడం. ఇద్దరికిద్దరు మంచి సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్లే. ఓ మాట చెప్పుకోవాలంటే నాగబాబు సార్ కంటే రాములమ్మకే రాజకీయాలలో ఎక్స్పీరియన్స్ ఎక్కువ. జనసేన కోటాలకెళ్ళి నాగబాబు సారు ఎమ్మెల్సీ అవుతుంటే హస్తం పాటోళ్ళ మెజారిటీ కోటాలకెళ్ళి రాములమ్మ ఎమ్మెల్సీ కాబోతుంది. ఏంది అనుమానం లేదు, అయినట్టే. ఆల్రెడీ నామినేషన్లకు వస్తందుకు వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తేందుకు వచ్చినా అని మర్చిపోయి మాట్లాడింది కూడా మేడం. కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు ఎన్నటికైనా న్యాయం జరుగుతుంది అన్నట్టు, కళను నమ్మి రాజకీయాలకు వచ్చిన కళాకారులకు కూడా ఎప్పటికైనా న్యాయం జరుగుతుంది అన్నట్టు. ఈ లెక్కన సినిమా వేరే రాజకీయాలు వేరే అని ఇదివరకు పవన్ కళ్యాణ్ సార్ ఇచ్చిన స్టేట్మెంట్ మార్చుకోవాల్సి వస్తుందేమో
సినిమాని సినిమాగానే చూడండి, సినిమాని మీద అభిమానాన్ని సినిమాగానే చూడండి. కానీ సినిమా వేరు, రాజకీయాలు వేరు. సినిమా వేరు, ప్రజాస్వామ్యం వేరు. సినిమా అనేది ఒక ఇమాజిన్, ఒక కళ, మన జీవితంలో సాధించలేని అనుకునే చేసే సినిమా.
అనుకుంటున్నారు సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ కాబోయే ఎమ్మెల్సీల ముచ్చటెరికైన జనాలు. ఎట్లయితేంది, ఎమ్మెల్సీలు కాబోతున్న వీళ్ళిద్దరికీ congrats and all the best చెప్పేద్దాం మనం కూడా.
ఈ 90s generation వాళ్ళు 2000 సంవత్సరం తర్వాత పుట్టినోళ్ళు ఒక్క పిల్లను కానీ సాదుడే మా కష్టం ఉన్నదని మస్తుగా ఫీల్ అవుతుర్రు. ఒక్కలొద్దు, తోడబుట్టిన తోడు ఇద్దరు ఉండాలి అని పెద్దోళ్ళు బలవంతం చేస్తే ఇద్దరిద్దరిని కానీ సాలించుకుంటున్నారు. ఇక ఇప్పుడు డింకు పేరుతోటి సిటీలల్లో ఇంకొక ట్రెండ్ కూడా చాలైంది. గదేనోళ్ళ డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అంటే ఇద్దరం సంపాదిద్దాం కానీ పిల్లలైతే అద్దనే ఒప్పందం మీద సంసారాలు నడుస్తున్నాయి. జనరేషన్ ఏమో ఇట్లా ఆలోచన చేస్తుంటే లీడర్లేమో మన జనాభా బాగా తగ్గిపోతుంది, అంతా ముసలి జనాభా అవుతుంది, అర్జెంటుగా ముగ్గురు నలుగురు పిల్లలను కనుర్రి అని పిలుపునిస్తుర్రు. ఇక ఈ విజయనగరం ఎంపీ అప్పలనాయుడు సార్ అయితే సంతానంగా అంటే మురిసిపోయే గిఫ్ట్ ఇస్తా అని ఓపెన్ ఆఫరే పెట్టిండు.
తమిళనాడు సీఎం స్టాలిన్ సార్ అసంటోళ్ళు వీలైనంత మంది పిల్లలను కనురని ఒట్టి మాటలు చెప్తున్నారు. కానీ మరి మూడో బిడ్డను కంటే సర్కారు వాళ్ళకి ఏమి ఇస్తుందో చెప్తలేరు. కానీ విజయనగరం ఎంపీ అప్పలనాయుడు సార్ అయితే మాటల మనిషి కాదు, చేతల మనిషే ఉన్నాడు కదా. విజయనగరం జిల్లాలో ఎవలైతే మూడో సంతానంగా ఆడిపిల్లను అంటారో వాళ్లకు సొంత పైసలు 50,000 ఇస్తాడట. అట్లనే మగపిల్లగానికి ఇట్లా కంటే ఒక ఆవును సాదుకోమని ఇస్తాడట. అరే నిజమంటే
మూడో సంతానం వరుసగా మూడో బిడ్డ జన్మించిన తర్వాత మూడో బిడ్డకి నా గౌరవవేతనం నుంచి 50,000 రూపాయలు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డిపాజిట్ చేయాలనేది నిర్ణయించుకోవడం జరిగింది.
అవు సార్, ఆడపిల్ల ఉడితే 50,000 ఇస్తామన్నారు, మరి మగబిడ్డ ఉడితే కూడా ఏమి ఇస్తారో అది కూడా చెప్పురి.
అదే సమయంలో మూడో సంతానం మగబిడ్డ జన్మిస్తే ఒక ఆవు దూడని పోషణ కోసం ఒక ఆవుని ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది.
అది డౌట్ తీరిందా? సార్కొస్తున్న ఎంపీ జీతంలోకి వెళ్ళి 50,000 ఇస్తాడట. స్వర్ణాంధ్రను సంతానాంధ్ర చేసేందుకు సారు తనలాట చాలా అభినందనీయంగాని ఓసారి అందాజుకు లెక్కేసుకుందాం. విజయనగరం నియోజకవర్గంలో 10 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. రోజుకు 100 మంది పుడతారు అనుకుందాం. తక్కువలో తక్కువ 50 వేసుకోరాదురి. పుట్టినోళ్ళ దాంట్లో ఆడపిల్లలు ఇద్దరే ఉన్నారు అనుకోరి, అంటే రోజుకు 1,00,000 అవుతుంది. సారేమో ఎలక్షన్ అఫిడవిట్లో 20 లక్షల ఆస్తే ఉన్నదని లెక్కలు చూపించిండు. ఇట్లా వంచుకుంటా పోతే సార్ ఆస్తులు 20 రోజులలోనే అయిపోతాయి. సారు జీతం పైసలు ఇస్తామంటున్నాడు. ఎంపీగా సార్కు వచ్చే జీతం 1,25,000 రూపాయలు, బత్తాలని కలుపుకున్న 2 లక్షలు దాటాయి. అంటే నలుగురికి ఇవ్వచ్చు అనుకోరాదురి. మరి కడమోళ్ళందరికీ పైసలు ఎట్లా ఇస్తాడు అన్నదే సమజ్ అయితలేదు. మళ్ళీ అదిగాక ఆవులు ఇస్తామంటున్నాడు. ఆవులు కూడా ఏం అగ్వకు దొరుకుతలేవు. మగపోరలకు ఆవులు ఇస్తే పెరిగి పెద్ద అయినాక వాళ్ళకి చదువు అబ్బకపోతే అవి కాసుకునే బతకాలని ఇచ్చిండేమో అని కొంతమంది కారెడ్డాలు కూడా ఆడుతున్నారట. అయితే అట్లా కాదట, ఆవును సాదుకుంటే అది పాలు ఇస్తుంది, ఆ పాలు అమ్ముకుంటే ఇంత పైకం వస్తుంది, అట్లా ఇంటికి ఆసరా అవుతుందని సారు ఆలోచన చేసిండట. సారు ఇచ్చే 50,000తోటి పిల్లలను కనువని మంచిగానే చెప్తున్నారు. కానీ బల్లల్ల ఫీజులు ఎట్లున్నాయి? వట్టి పొరగలకు డైపర్లు కొనాలంటేనే నెలకు 2-3 వేల రూపాయలు అవుతున్నాయి. దవాఖానలకు పోతే ఖర్చు ఎంత అవుతున్నది? ముందుగాల సర్కారు బల్లల్లా చదువులను చక్కగా చేయరి, సర్కారు దవాఖానలల్లా ప్రైవేటుకు ధీటుగా సేవలు చేస్తట్టు చూడురి, చదివిన వాళ్ళ కొలువులు లేదంటే ఉపాధి అలకగా దొరికేటట్టు చేయరి. గవి చేసి పబ్లిక్కు భరోసా పెంచకుండా మీ మూల్యం పోయింది, ముగ్గురిని కాదు 30 మందినైనా కనుమంటారు. మోసటోళ్ళకు తెలుస్తుంది కావడి బరువు. చెట్ల మీద ఇస్తరాకులు గుట్టినట్టు అర్జెంటుగా మీరు పిల్లలను కానీ మా భవిష్యత్తుకు డోకా లేకుండా చూడురని అంటే ఎట్లా సారు అని రాజకీయాలు తెలిసిన వాళ్ళు సురుకులు పెడుతున్నారు.
అవోల్లా మన దేశంలో యాక్సిడెంట్లల్లా ఏడాదికి ఎంతమంది జీవిడుస్తుర్రో తెలుసా? 1,78,000 మంది వట్టిగా టక్కర్లే చచ్చిపోతుర్రు. అందులో 60% మంది 18 నుంచి 34 ఏళ్ళ లోపు వయసున్నోళ్ళే ఉన్నారు. చేతికందచ్చిన షెట్టంత పిల్లగాళ్ళు నడుమంత్రాన జీవిడిస్తే ఆ కన్నోళ్ళ కడుపు కోత ఎట్లుంటుందో అల్లా. కానీ మనోళ్ళకేమో రోడ్డు మీద మెల్లగా పోర్రి, ట్రాఫిక్ రూల్స్ పాటించుర్రు అంటే ఏడలేని బాధ అవుతుంది. హెల్మెట్లు పెట్టుకోర్రి అని చెప్తేనే మాకు కాదు మా తోకకు చెప్పుర్రి అన్నట్టే చేయబట్టే. అట్లా ఓ కాడ హెల్మెట్ పెట్టుకోకనే మా దోస్తు జీవిడిచిండు. ఇంకొకరికి గిట్లా కావద్దని జీవి అయిన పిల్లగాని దోస్తులు ఏం చేసిరో చూసిరా పోరి.
ఇగో ఈడ హెల్మెట్లు తీసి వచ్చిపోయేటోళ్ళందరికీ ఇస్తున్నారు. వీళ్ళు ఇట్లా తొవ్వెంటి పోయేటోళ్ళకి హెల్మెట్లు దానం చేసుడు వెనుక పొంటి పెద్ద విషాద కాదున్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం బురుగుపేటలుండే మట్ట ఆకాశ్ రెడ్డి అనే 21 ఏళ్ళ పిల్లగాడు హెల్మెట్ లేకుండా బైక్ నడుపుకుంటా పోయి యాక్సిడెంట్ అయితే ఆడిదాన్నే జీవిడిచిండు. నెత్తికి గట్టి దెబ్బ తాకే వరకు ఆకాష్ ప్రాణం పిడాత పోయింది. అదే హెల్మెట్ ఉంటే కాలు చేతులకు దెబ్బలు తాకిన గాయాలతోటన్నా బయటపడేటోడు. హెల్మెట్ లేకనే మా దోస్తు మాకు లేకుండా అయిపోయింది. ఇవాళ ఇంట్లో పుత్రశోకం పెట్టిపోయిండు. మా దోస్తు లెక్క ఇంకోలికి కావద్దు, దయచేసి అందరూ హెల్మెట్లు పెట్టుకునే బండ్లు తోలూరి అని ఫ్లెక్సీ కట్టి ఇగో మెయిన్ రోడ్డు మీద ఇట్లా హెల్మెట్లు కొనుక్కొచ్చి తొవ్వెంటి బండ్ల మీద పోయేటోళ్లకు పంచిపెట్టిర్రు. కొంటే బాధ కానీ ఫ్రీగిస్తే తీసుకునే తందుకు ఏం బాధ అన్నట్టు ఎగబడి ఎగబడి హెల్మెట్లు తీసుకొని పోయిర్రు. హెల్మెట్లు తీసుకొని పోయి ఇంట్లో షెల్ఫులలోనో స్కూటీ సీటు కిందనో భద్రంగా దాచిపెట్టుకునే తందుకు కాదు, బండి తీస్తే దాన్ని పెట్టుకునే బయటికెళ్ళు అని, అప్పుడే అలా దోస్తుకైనట్టు మీకు కూడా కాకుండా ఉంటుందని. ఆ ఉద్దేశం అర్థం చేసుకున్న వాళ్ళు అయితే నిజంగానే హెల్మెట్లు పెట్టుకునే బండి నడుపుతారు. ఈ బాధ అర్థం కానోళ్ళకు హెల్మెట్లు కాదు ఇంకేం చేసినా ఇనవడ రానోళ్ళ ముంగట శంఖ ఊదినట్టే అవుతుంది. అయినా వాళ్ళు చెప్పిరానే కాదు, ఎవరిదాలకు ఉండాలి అని అంటున్నారు ఇసొంటివి చూసినోళ్ళు.
9 మంది దోపిడి దొంగలు, పదే 10 నిమిషాలు 25 కోట్ల నగలు. చూస్తుండగానే నగల షాపులున్న నగలన్నీ బ్యాగులలో వేసుకొని దోసుకపోయారు వాళ్ళ. నేను ఇట్లా చెప్తుంటే ఏదో సినిమా సీన్ యాదొస్తుందిలే మీకు, కానీ నిన్న నిజంగా జరిగిన రియల్ సీనే ఇది. హాలీవుడ్ సినిమాను ఫాలో అయ్యర్రో ఏమో, భోజ్పూరి సినిమాల దోపిడి సీన్లనే ఫాలో అయినట్టు అనిపించబట్టింది. దుకాణంలో పనిచేసేటోళ్లకు పాయింట్ బ్లాంకుల తుపాకులు పెట్టి ఎట్లా దోసుకపోయారో చూడుర్రి.
సినిమా సీన్ కాదు, వాటిని తలదన్నే రియల్ రాబరీ సీనే జరిగింది బీహార్లా. ఇగో ఫైర్ యాక్సిడెంట్ అయితే మంటలార్పేటందుకు ఫైర్ ఇంజిన్ వాళ్ళు దిబ దిబ దిబమని ఉరికొచ్చినట్టే తుపాకులు పట్టుకొని సరసర సరసర ఎట్లా వరుసగా ఉరికొచ్చిరో చూడు లోపలికి. హ్యాండ్సప్ అని దొంగలకు పోలీసోళ్ళు తుపాకులు గురిపెట్టి బెదిరించినట్టు నగల షాపులో పనిచేసేటోళ్ళు అందరినీ ఓ మూల గెదిమి గదిరిచ్చి నిలబెట్టిరు గిట్లా. ఏ యువలను కదిలితే పిట్టలను కాల్చినట్టు కాల్చి పడేస్తాం బిడ్డా అని బెదిరించేటాలకు కిక్కురు మనకుంటా చేతులు లేవట్టి నిలబడ్డరు. ఇక అటుకే చూడు, షోకేసుల అద్దాలను పక్క పక్క వలగొట్టుకుంటా పట్టుకొచ్చిన బ్యాగులన్నీ నింపుకున్నారు నగలతోటి. పాపం ఈ సెక్యూరిటీ గార్డుకు చేతులు లేవట్టి లేవట్టి నొప్పులు పెడుతున్నట్టున్నాయి. ఎంతసేపు అని పెట్టాలి ఇట్లా అని చెప్పి దించబోతే ఏయ్ లేపు మీదికి లేపు అని గన్ను పెట్టి బెదిరిస్తుండు వాడేమో. ఇంతలోనే లోపలికెళ్ళి షాపులో పనిచేసే ఓ స్టాఫ్ మెంబరు దోపిడి దొంగలు పడ్డరన్న సంగతి చూడకుండా మెల్లగా నడుచుకుంటూ వస్తుండు. ఇక చూడు, నువ్వేంద్రో మమ్మల్ని చూసి కూడా పెళ్లి నడక నడుచుకుంటూ వస్తున్నావు అని ముఖం మీదకెళ్ళి పట్ట పట్ట రెండు దెబ్బలు కొట్టి ఇటు గెదిమిర్రు. కథం 7-8 నిమిషాలు కూడా పట్టలే, నగల షాప్ అంతా ఊడ్చినట్టు సాఫ్ చేసి బ్యాగులు వేసుకొని అవతల పడ్డరు అంతా.
మొత్తం 25 కోట్ల రూపాయల విలువగల నగలట. బీహార్ భోజ్పురిలో ఉన్న గీ తనిష్క్ నగల షాపుల నిన్న జరిగిన దోపిడీ ఇది. సీసీ కెమెరాలలో అవుపడకుండా కొందరేమో మాస్కులు హెల్మెట్లు పెట్టుకొని వస్తే, ఇక ఇలా కొందరు హెచ్చిడి దొంగలేమో ఏదైతే అదైంది అన్నట్టు షో చేసిర్రు ఫేస్లను. మరి పోలీసు వాళ్ళు ఎట్లా దొరకబడతారో ఏమో కానీ గన్ కల్చర్ ఉన్న బయట దేశాలలో గిట్టనే గుంపుల గుంపులు వచ్చి దోసుకపోతుంటారు దుకాణాలల్లా. ఇక ఇప్పుడు మన బీహార్ కూడా ఆ లెవెల్కి ఎదిగినట్టే ఈ దోపిడీతోటి.
అయితే గా మెదకు జిల్లాలుండే ఒక రైతన్న భూమి 4 ఏండ్ల కింద పొరపాటున వేరేటోళ్ళ పేరున రికార్డులకు ఎక్కిందట. ఇక నా భూమి నా పేరు మీద చేపీరు సారు, మీకు దండం పెడతా అని గుడి చుట్టూ భక్తులు ప్రదర్శనలు చేసినట్టు అప్పటి సంధి అక్కడి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడట రైతు. కానీ పట్టించుకున్న పాపాన్నే పోతలేరట అధికారులు. ఇట్లా లాభం లేదని నిన్న ఒక నిర్ణయానికి వచ్చి గీ పని చేసిండా రైతు. దెబ్బకే దిగచ్చిరట అక్కడి కలెక్టర్ సారు. ఇంతకు ఏం చేసిండో మరి?
ఏం లేదు, ఇగో గీ పని చేసిండు. మెదక్ కలెక్టర్ ఆఫీస్ మీదికెక్కి ఈడికేళ్ళు దుంకుతా దుంకుతా అని బెదిరించుడు పెట్టిండి సురేందర్ అనే రైతు. హవేలీ గణపూర్ మండలం షమ్నాపూర్లో ఉంటాడట. 4 ఏళ్ల సంది తన భూమి తన పేరు మీద చేయమని ఎంత తిరిగినా పని అయితలేదని లాస్ట్ గీ పని చేసిండు.
దగ్గరకు ఒక్క అడుగు ముందుకేసినా కంపల్సరీ బుద్ధి చెప్తున్నా. ఒక్క అడుగు దగ్గరికి వేసినా సరే నువ్వు ఆనే ఆగు.
ఆగో కేసీఆర్ పిలుస్తుండ్రా అని ఎవరో అంటున్నారు. అట్లనే నమ్మి దిగొస్తాడు కావచ్చని అనుకున్నట్టుర్రు. అవు పెద్ద మనిషి ఏందసలు కథ?
సంవత్సరాల ఇది కాబట్టి నేను.
ఇక లాస్ట్కు మెదక్ జిల్లా అడిషనల్ కలెక్టర్ నగేష్ సార్ వచ్చి నచ్చ చెప్తే అప్పుడు దిగిండట ఈ సురేందర్ అన్న. కానీ 4 ఏళ్ల సంధి కాళ్ళ చెప్పులు అరిగిపోయేటట్టు మోకాళ్ళ నొప్పులు వచ్చేటట్టు కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా గాని పని ఒక్కపారి అదే కలెక్టర్ ఆఫీస్ బంగ్లా మీదకి ఎక్కంగానే ఎట్లయిందో చూడు. మరి మామూలుగా పద్ధతి ప్రకారం అడిగితే అర్థమైతలేదో గింతే కదా అని లైట్ తీసుకుంటున్నారో తెలుస్తలేదు. కానీ గీ నరేందర్ అన్నను చూసి ఆయనతో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఏండ్ల సంధి తిరిగేటోళ్ళంతా ఇదే పని పెట్టుకోగల. జరగా పెండింగ్ల పడ్డ భూ సమస్యల ఫైళ్లు దరఖాస్తుల దుమ్ములు దులిపి ఆన్లైన్ల మార్పులు చేర్పులు చెయ్యరు సార్లు. లేలే అట్లా కాదు, మా పద్ధతులు మాకుంటాయి మా లెక్కలు మాకుంటాయి అని అంటారా. పోనీ ఆ కలెక్టర్ ఆఫీస్ బంగ్లా మీదకి ఎవ్వరు ఎక్క రాకుండా మెట్లకేదన్నా అడ్డం పెట్టుర్రి అని ముక్కిరుస్తున్నారట ఈ సురేందర్ అన్న కలెక్టర్ బంగ్లా ఎక్కిన ముచ్చట చూసిన వాళ్ళంతా. కానీ ఈ నడమ సమస్యలు ఉన్నోళ్ళంతా పోలీస్ టౌన్లు కోర్టుల చుట్టూ తిరిగే బదులు సెల్ టవర్లు నీళ్ళ ట్యాంకులు ఎక్కుడు కలెక్టర్ ఆఫీసుల బంగ్లాలు ఎక్కుడు చాలా ట్రెండింగ్లో నడుస్తుంది.
ఈ పత్తి రేట్లు మిర్చి రేట్లు కూడా స్టాక్ మార్కెట్ల షేర్ల లెక్కనే మారిపోయినాయి వల్ల. ఒక్కోసారి సర్రన మీదికి లేస్తున్నాయి, ఇంకోసారి డబేల్ మని పడిపోతున్నాయి. పంట నమ్మితే బాధలన్నీ పోతాయి, అప్పులన్నీ తీరుతాయి అని ఆశతోటి అంగట్లకు మాళ్ళు పట్టుకపోయిన రైతుల ఆశలేమో ఆవిరైపోతున్నాయి.
చూడురి మార్కెట్ అంతా అడుగుపెట్ట సందు లేకుండా మిర్చి బస్తాలతోటి ఎట్లా నిండిపోయిందో. వరంగల్ జిల్లా ఎనుమాముల మార్కెట్లో ఉన్న పరిస్థితి ఇది. నిన్న సోమవారం మార్కెట్ తెరవంగానే 80,000కు మీదనే బస్తాలు వచ్చినాయట మార్కెట్కు. మంచిగా పంటను అమ్ముకొని చేతి నిండా పైసలతోటి ఇంటికి పోదామని కోటి ఆశలతోటి మిర్చి బస్తాలను పట్టుకొని వచ్చారు రైతులు. తీరా మార్కెట్కు వచ్చినాక రేట్ అగ్గువైందని తెలిసే వరకు ఇక వాళ్ళ ఆశలన్నీ ఆవిరైపోయినాయి. పంటను ఇప్పుడు అమ్ముకునుడా లేకుంటే ధరలు ఏమన్నా పెరుగుతాయా చూసినాక అప్పుడేమన్నా అమ్ముకునుడా ఏంది అని చాలా మంది రైతులు పరిశానలో పడిపోయారు. ఇక అక్కడి కథ అట్లున్నదా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం వెంకట్రావుపేట కాడ దారుణమైంది. కళ్ళంలో ఆరబెట్టిన మిర్చి పంటను ఇత్తుకు లేకుండా గాలబెట్టిపోయిరు ఎవరో పడనోళ్ళు. ఒకటి కాదు రెండు కాదు 70 క్వింటాల మిర్చి పంట అట. ఏం తక్కువ 11 లక్షల రూపాయలు వచ్చాట పంట నమ్మితే. ఇప్పుడు ఆ పంట అంతా బూడిదయ్యే వరకు గుండె వలిగినట్టు అయిపోయింది రైతన్న పరిస్థితి. ఇంకో దిక్కు మిర్చి పంట అంటుకునే వరకు ఆ ఘాటుకు ఊరు ఊరంతా ఊపిరాడక ఆగమైపోయింది. ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మంటలు ఆర్పినా కూడా ఘాటు వాసన పోక మోసపోసిర్రు. ఏదైనా పంచాది ఉంటే గిట్ల పంటను గాలబెట్టుడు ఏందో కాదా?
హోలీ పండుగ వస్తుంది, ఇంకా 3 రోజులే ఉన్నది హోలీ పండుగకు. ఇప్పటికే ఇండ్ల పొంటి దుకాన్ల పొంటి హోలీ ఇనాంల కోసం పాటలు పాడుకుంటా అమ్మలక్కలు కోలలు కొట్టుకుంటా చిన్న చిన్న తమ్ముళ్ళు తిరుగుతూనే ఉన్నారు. అయితే అట్లా వచ్చేటోళ్ళంతా నిజంగా హోలీ ఇనాంల కోసమే వచ్చేటోళ్ళు ఉండరు. ఇగో గిసొంటి చిల్లర దొంగలు కూడా ఉంటారు ఆడాడా, జర చూసుకోర్రి పైలంగుండుర్రి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలో ఉన్న మిఠాయి దుకాణం ఇది. పేరుకు మిఠాయి దుకాణమే కానీ తొక్కులు, ఆల్ చిప్స్, సమోసాలు, కచోరీలు వేస్తుంటే షోకేస్ మీద పెట్టి అమ్ముతుడట. ఇక కౌంటర్ మీద చూడు. ఇంతలే ముగ్గురు ఆడవాళ్ళు దుకాణంలోకి వచ్చి హోలీ ఇనామ ఇయ్యవా సేటు అని అడిగిర్రు. ఇక ఈ దుకాణం ఓనర్ వచ్చిన వాళ్ళను ఓ పారి చూసినట్టు చూసి ఆ ఉండురి జర ఆగురు ఇస్తా అని ఎనుకున్న షోకేసులలో మిఠాయిలు చదువుకుంటుండు. ఇక ఆయన పనులు ఆయన ఉంటే వీళ్ళ పని చూడు. ఇటుపక్క ఆమె చిప్స్ ప్యాకెట్ ట్రుయ్యం అనిపించగానే అవతల నిలబడ్డ ఆస్మాన్ రంగు చీర కట్టుకున్న ఆమె సంచి తెరిచింది. ఇక అలా లటుక్కునేసింది. ఈ అటుపక్క ఆమె తక్కువన పచ్చడి సీసాను ట్రుయ్యమని లేపి మళ్ళా అదే సంచి లేసింది. ఆడికే ఆగలే, ఇంకో చిప్స్ ప్యాకెట్ మళ్ళా ట్రుయ్యం అనిపించింది యువతలామె. ఇంతలోనే సేటు నోటు తీసిస్తే తీసుకొని వెళ్ళిపోయిర్రు ముగ్గురు ట్రుయ్ దొంగల బ్యాచ్. మరి ఇట్లా ఎన్ని షాపులలో ఏమేం ట్రూయి ట్రుయ్యం అనిపించుకుంటా వస్తున్నారో గాని హోలీ పండుగ ఇనాం పేరు మీద మాత్రం సంచి సగం నిండింది అప్పటికే. అరే నేను పచ్చడి సీసాలను బరాబర్ లెక్కెంబడి లైన్గా వేర్చి పెడితే కదా, గిరాకీ ఎవరు రాలే, మరొక సీసెట్ల మాయమైంది. అగో ఈ చిప్స్ ప్యాకెట్లు కూడా తక్కువ అనిపిస్తున్నాయి కానీ ఆలస్యంగా అనుమానపడ్డ ఈ మహేష్ అన్న సీసీ కెమెరా రికార్డును మర్రే చూస్తే ఈ ముగ్గురు మహిళామణుల చోర కళాపోషణ బయటపడ్డది. దబ్బున ఊరికి ఎంటబడి పట్టుకుందామంటే పెద్ద దొంగతనం కాదు, పోనీ ఊకుందామంటేనేమో ఇంకేడేడ ఇట్లా చిల్లర దొంగతనాలు చేస్తారు అని ముచ్చట మణుగూరు పోలీసులకు చెప్పిండట. ఇక ఈ వీడియో చూసి వాళ్ళు కూడా జరసేపు నవ్వుకున్నారట. గాని చేతికి పచ్చడి సీసాలు చిప్స్ ప్యాకెట్లే కాదు, పైసలు అందినా పట్టుకపోయేటట్టున్నారు కదా అని వీళ్ళని దొరకబట్టే పనులే పడ్డరట. చూసిరు కదా, ఇగో ఇట్లా ఎగబడుతున్నారు దొంగతనాలకు జనాలు. కానీ ఎంత షార్ప్ ఉన్నారు చూడు ముగ్గురు, మర్రంగానే మాయం చేస్తున్నారు.
భూపాలపల్లి జిల్లాల ట్రాఫిక్ చక్కదిద్దేతందుకు పోలీసోళ్ళు ఉన్నారా? ఇసుక లారీల ఎంత వజన ఇసుక పోనీకి పర్మిషన్ ఉంటే ఎంత లోడేసుకొని పోతుర్రు? లారీల కాగితాలు కరెక్టే ఉన్నాయా అని ఏమన్నా చెకింగ్లు చేస్తుర్రా తెలుస్తలేదు. లేకుంటే ఏందోల్లా ఉష్క లారీలోళ్ళు రోడ్డంతా మా తాత జాగిరి అన్నట్టు రెండు దిక్కుల లారీలు పెట్టి జనాలు అచ్చిపోయేటందుకు తొవ్వే లేకుండా చేస్తుర్రు. నిత్యం ఇదే కథ అవుతున్నది అక్కడ ఆర్టీఓ వాళ్ళకు. పోలీసు వాళ్ళకైతే షీమ గుట్టినట్టన్నా ఎందుకు అయితలేదో మీరన్నా గీ ముచ్చట చూసి చెప్పరాదుర్రి.
చూడుర్రి లారీలను, ఏదో ఉసుక క్వారీల లోడు కోసం లైన్ కట్టిన బండ్లు కాదు ఈ బండ్లన్నీ. కాటారం కాళేశ్వరం మెయిన్ రోడ్డు మీద ఆపిన లారీలు. మాదేపూర్ మండలం కుదురువెల్లి, మేడిగడ్డ, పుసుకుపల్లి, మద్దులపల్లి నడుమ వందల కొద్ది లారీలు మందకు మంద వచ్చి ఇట్లా రోడ్డు మీద రెండు దిక్కుల పార్కింగ్ పెట్టిర్రు. కాటారం నుంచి మాదేవ్పూర్ దిక్కు పోకుండా, మాదేవ్పూర్ నుంచి కాటారం రాకుండా రెండు దిక్కుల రోడ్డు బ్లాక్ చేసిర్రు. పొద్దు పొద్దుగాల కొలువులో పోయేటోళ్ళు, బల్లకు పోయే పిల్లగాళ్ళకు, పనులకు పోయేటోళ్ళకు ఎంత తక్లీఫ్ అయితే చెప్పురి. ఇక కూలి పనులకు పోయేటోళ్ళు ఏమో ఆటోలు దిగి ఇట్లా నడుచుకుంటూ పోవటిరు. మరి బడి పిల్లలు ఎట్లా పోవాలి? అరే వచ్చిపోయే తొవ్వలకు అడ్డంగా బండ్లు పెడితే జనాలు ఎట్లా పోతారని లారీ డ్రైవర్లను నిలదీస్తే ఉల్టా ఆళ్ళ మీదకే మరవడుతున్నారు. కిలోమీటర్ల కమానం ట్రాఫిక్ గింతగానం జామ్ అయినా రోడ్డు పక్కకు లారీలు ఆపే రూలే లేకున్నా దర్జాగా పార్కింగ్ పెడుతుర్రు. కానీ పోలీసోళ్ళు, ఆర్టీఓలు మాత్రం మాకేం కనబడతలేదు, మేమేం చూస్తలేం, పబ్లిక్ పరిశాన్ అయితే మాకేంది అన్నట్టే ఉంటున్నారని అడిదిక్కు జనం మండిపడుతున్నారు. ఎన్నటి సందో ఈ ఉసుక లారీలో ఆడిందాట పాడింది పాట అన్నట్టున్నది పరిస్థితి. అడిదిక్కు పెద్ద పెద్దోళ్ళ అండలుండే వరకే పోలీసోళ్ళు ఉసుక లారీల జోలికి పోతలేరని గరమైతున్నారు పబ్లిక్.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది TV9.